నమ్ముకున్న వారికి అండగా నిలుస్తున్న వైకాపా నాయకులు కొడవలూరి ధనుంజయ రెడ్డి ఇంటింటికి దుస్తులు అందజేసి తన ఉదారతను చాటుకున్నారు. ఎమ్మెల్సీ మేరిగా మురళీధర్ అన్నారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని తిరుపతి జిల్లా కోట మండలం ఊనుగుంట పాలెం గ్రామంలోని మూడు కాలనీల్లో ఉన్న రెండు వందల డెబ్బై కుటుంబాలకు ఇంట్లోని ప్రతి ఒక్కరికి దుస్తులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గ్రామానికి వచ్చిన కొడవలూరి ధనుంజయ రెడ్డి, మేరిగా మురళీధర్కు గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. బాణసంచా కాల్చి డప్పుల మోతల మధ్య పూలమాలలు శాలువాలతో సత్కరిస్తూ మహిళలు మంగళ హారతులిచ్చి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో మేరిగ మురళి చిన్నారులకు చాక్లెట్లు పంచిపెట్టి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ధనుంజయ రెడ్డి మేరిగ మురళి చేతుల మీదుగా గ్రామస్తులకు దుస్తులు అందజేశారు. ఈ సందర్భంగా మేరిగ మురళీధర్ మీడియాతో మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా గ్రామంలోని ప్రతి ఒక్కరికి నిత్యం అండగా నిలుస్తున్న కొడవలూరు ధనుంజయ రెడ్డి ఈ ప్రాంత ప్రజల్లో స్థిరస్థాయిగా నిలిచిపోతారని చెప్పారు. ఈ కార్యక్రమంలో చంద్రమోహన్, పుట్టా నారాయణ, కోటారెడ్డి ఉన్నారు.
ఏ అబ్బాయి సుబ్రహ్మణ్యం ఇట్రా, ఇటు పట్టుకో. ఈ ఆడబిడ్డ దానికి చిన్న బిడ్డలు రా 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 రా. వదలవా మీ అమ్మని వదలవా అంట.
ఓన్లీ వీడియోస్ కాకుండా
ఏం ప్రసాదా?
అయిపోయిలా వేసి కానీ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం అట్లా మీరు పక్క రావాలా?
ఆయన ఆలోచాడు.
రాజేష్
వీడు వీడు కౌజులు పట్టే దాంట్లో పెద్ద ఎక్స్పర్ట్. రైట్
రండి, పడండి రండి.
రాజా
వస్తా వస్తా ఉన్నాయి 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 సార్.
దొరకలే
సార్ అటు రండి సార్. ఒక్క నిమిషం, ఒక్క స్నాప్ సార్.
బాటిల్స్ లో కనబడతావు
రండి, తిరగండి సార్ మీరు, అంటే తిరగండి ఒకరు.
నువ్వు ఆడేసం వేసుకుని
ఆడే ఉండు, ఆడే ఉండు.
బాటిల్ డాన్స్ చేస్తారు కావాలనుకున్నావు ఈరోజు.
పక్క జరగండి, వాళ్ళు క్లియర్, వాళ్ళు క్లియర్, వాళ్ళు
వాళ్ళు తీసి పెడతాను, మీకు పంపిస్తాను.
నువ్వు అటంటే
చొక్కా పైన
ఇటు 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 ఇటు
చూడు. సరే అది రైట్ రైట్.
Okay right అమ్మా.
ఎవరికి ఇది?
వీళ్ళ పూరి అంటే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ రాలేడు.
రైట్.
గౌరవనీయులు మా పార్టీ పెద్దలు, సీనియర్ నాయకులు, దాతృత్వం ఉన్నటువంటి మనస్తత్వం కలిగినటువంటి గౌరవనీయులు కొడవలూరు ధనంజయ రెడ్డి గారు ప్రతి సంవత్సరం పండగలనే ఇంట్లో గడపకుండా పేద ప్రజల మధ్యలో గడపడం అనేది ఆయన దాతృత్వానికి, ఆయన పెద్ద మనసుకు ఒక మంచి మనసున్న వ్యక్తి చేసే పనులు చేస్తుంటారు వారు. ఈరోజు నన్ను కూడా మీరు రండి, పేద ప్రజలు మధ్యలో మనం పండగ చేసుకోవాలని నన్ను ఎమ్మెల్సీగా నన్ను ఆహ్వానించినప్పుడు ఇన్ఛార్జిగా చాలా సంతోషమైన వాతావరణంలో నేను రావడం జరిగింది. నిజంగా నాయకత్వం ఈ రకమైన వాతావరణం ఉండాలి. మనం చేసుకోవడం కాదు, మనల్ని నమ్ముకున్న పేద ప్రజలు మనం చుట్టాల్లా భావించే వాతావరణం ఒక ధనంజయ రెడ్డి గారికే ఉంటుంది. ఆయన ఏ చిన్న విషయం వచ్చినా గ్రామం నుంచి ఫోన్ వస్తే అంత టెన్షన్లో ఆ పని చేసి పెట్టే గొప్ప మనస్తత్వం వారిది. నిజంగా వారికి అందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒక్క ఊనుగుంటపాలెం గిరిజనవాడే కాకుండా మళ్ళా అదే రకంగా బీసీ కాలనీ, అదే రకంగా ఎస్సీ కాలనీ అన్ని కూడా ఒక్కొక్క పండుగ ఒక్కొక్క రోజు మరి అందరికి కూడా కొత్త వస్త్రాలు సైజును బట్టి చిన్న పిల్లలకి మరి ఏ సైజు కావాలి, మధ్య రకంగా ఏ సైజు కావాలి, మరి ఎక్సెల్ పెద్ద సైజు ఎవరికి ఉండాలి, అన్ని కూడా మరి కుటుంబ సభ్యులకి ఏ రకంగా ఒక తండ్రి మరి గుర్తు పెట్టుకొని సైజులు తీసుకొస్తారో ఆ రకంగా ఈరోజు అందరికీ మరి గొప్పగా ఆయన మరి కొత్త బట్టలు ఇవ్వడం అనేది అది పెద్దల పండగ రోజున ఆ పెద్ద మనిషికి నిజంగా మనం కృతజ్ఞతలు తెలిపాలి. ప్రతి ఒక్కళ్ళు ధనంజయ రెడ్డి గారు కనబడుతున్నారు, చాలా సంతోషం. ఇట్లాంటి వాతావరణమే యువ నాయకులందరూ కూడా ఆదర్శవంతంగా తీసుకోవాలని కూడా నేను మనవి చేసుకుంటూ, నాకు ఆయన గురించి నాకు మాట చెప్పే మంచి అవకాశం వచ్చినందుకు మీకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.